హలో.
ఆయ్.
అరే ఇప్పుడు కాటాకి మొన్న చెప్పు ఏంటది, ఏ- ఏం చేస్తారు మోసం వీళ్ళు?
అదే మిల్క్ దాంట్లో మారుస్తారండి, ఎల్ అని వస్తుంది, స్టిక్కర్ వేస్తారండి ఎల్ రాకుండా.
అదే ఎల్లనా ఎల్లనా?
ఉమ్, అవునండి.
అదే ఇప్పుడు సేమ్ ఎల్ల ఎల్ల ఫస్ట్ దానికి ఎల్ల వేసాడు.
ఆ, అదేనండి జరిగినట్టే. స్టిక్కర్ వేసారండి.
స్టిక్కర్ ఉంది.
ఆ స్టిక్కర్ ఉందంటే పెట్టేసినట్టేనండి, అంత డౌట్ లేదు.
ఉమ్, ఎంత వస్తుంది తేడా ఇది?
వైర్లు ఏమైనా మార్చాలి, వైర్లు ఏమైనా మార్చాలి.
అర- అరవై గ్రాములు అండి. కే ఇప్పుడు లీటర్ పాలు దాని మీద పెడితే తొమ్మిది వందల ఇరవై గ్రాములు వస్తుందండి.
ఉమ్, ఉమ్,
ఆ ఎల్ అని వస్తుంది తొమ్మిది వందల ఇరవై గ్రాములు లీటర్లో అని.
ఉమ్,
మనకి తొమ్మిది వందల ఇరవై చూపింత అదండి, ఎనభై గ్రాములు పోద్దండి కేజీకి వచ్చి.
ఉమ్,
అది ఎల కనపడకుండా మనకి ఎలాగ మేము స్టిక్కర్ వేసేసి తొమ్మిది వందల ఇరవై గ్రాములు అని చూపిస్తారు.
ఉమ్,
ఇంత కేజీ అండి అది.
ఉమ్.
దీన్ని లీటర్లు మార్చాలంటారు కాటా కేజీ.
ఎనభై గ్రాములు పోద్దండి కేజీకి.
ఇప్పుడు ఎల్ల ఎల్ల స్టిక్కర్ ఉంది దీనికి కాటాకి.
ఆ దాని మీద కాట ఆన్ చేసేటప్పుడు మూడు బటన్ పట్టుకుని ఆన్ చేశారనుకోండి, ఆ స్టిక్కర్ పీకేస్తే ఎల్ల వచ్చేద్దండి.
ఉమ్,
ఇప్పుడు
ఉమ్,
వాళ్ళు మీకు చూపించేటప్పుడే మామూలుగా చూపించాడండి ఇరవై కేజీలు పెట్టి.
ఉమ్,
ఆ వాళ్ళు పేమెంట్ అయ్యేటప్పుడు మూడు బటన్ పట్టుకుని ఆన్ చేస్తారండి. ఆ కాటా స్టిక్కర్ వెనకాల స్విచ్ ఎదర మూడు బటన్ పట్టుకుని ఆన్ చేస్తే మూడు మారిపోద్దండి, ఆటో దాంట్లోకి వెళ్ళిపోద్ది తేడా దాంట్లో.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
వాళ్ళు చూపించమంటే మీకు ఇప్పుడు ఇరవై కేజీలు చూపించేస్తారండి, ఇరవై కేజీలు రాయి పెడితే.
ఇప్పుడు ఉమ్, ఉమ్,
ఈ బటన్ వెనకాల ఆన్ చేయమంటారు
ఆ వెనకాల స్విచ్ పట్టుకో ఆన్ చేసేటప్పుడు ఎదర మూడు బటన్ పట్టుకొని స్విచ్ ఆన్ చేశారనుకోండి, ఆ, అది లీటర్లోకి వెళ్ళిపోద్ది, తొమ్మిది వందల ఇరవై గ్రాములు చూపించండి.
ఉమ్.
అది
అలా ఆ, అలా కాకుండా మామూలుగా అని చెప్తే మామూలుగా ఉంటుందా?
ఆ, మామూలుగా అని చెప్తే మామూలుగా ఉంటది.
ఉమ్.
వాళ్ళు మన రొ- రొయ్యలు పెట్టేసి స్టార్ట్ చేసేటప్పుడు ఏదో తుడుతున్నట్టు తుడిచండి, ఆ మూడు బటన్ నొక్కేస్తారండి.
ఆ ఆ మూడు బటన్ ఇప్పుడు ఇప్పుడు మూడు బటన్ బటన్ ఆన్ చేస్తే మనకు తేడా చెప్పేద్దా?
ఆ చెప్పేద్దండి.
పవర్ చేయండి.
ముందు స్విచ్ కట్టేయమండి కాటాని.
స్విచ్
కాటా స్విచ్
స్విచ్ ఆ, స్విచ్ కట్టే ఆ, కట్టేశారండి.
కట్టేయండి గాంధీ గారు.
ఒకసారి ఒకసారి ఆ మళ్ళీ మిషన్ ఆన్ చేయండి.
మామూలుగా ఇంకా మూడు బటన్ కా- కాకుండా ఆన్ చేయమంటారా?
ఏమి అది ఏం ముట్టుకోవద్దండి, ఏం నొక్కొద్దండి, మామూలుగా ఆన్ చేయండి సరిపోద్ది.
ఆన్ ఆన్ చేయి. ఆ, జీరో జీరో వచ్చిందండి.
ఆ, జీరో వచ్చింది కదండి. మన దగ్గర మీ ఏమైనా వెయిట్ ఉందండి మీ దగ్గరలో ఏమన్నా?
ఏ-
బస్తా మేత బస్తా అండి.
ఏదో బరువు పెట్టండి దాని మీద.
మేత వస్తుంది.
మేత బస్తీ
ఆ, మేత బస్తా పెట్టండి, మేత బస్తా పెట్టండి.
నూట డెబ్బై
ఇరవై ఐదు నూట డెబ్బై అండి.
ఆ, ఓకే అండి, ఇరవై ఐదు నూట డెబ్బై చచ్చిపోయి బాగానే ఉందండి.
కరెక్ట్గా ఉందండి.
కానీ టేరు బటన్ కాకుండా దాని పక్కన మూడు బట్టలు ఉన్నాయి కదండి.
ఏదండి?
ఉన్నాయండి.
టేర్ బై జీరో మన టేరు నొక్కుతాం కదండి, ఆ బటన్ కాకుండా దాని పక్క బటన్ ఒకసారి నొక్కండి.
ఆ, ఆ, ఉన్న మూడు బట్టలు ఉన్నాయండి.
మూడండి.
మూడు మూడేనండి.
ఆ మూడు ఆ నొక్కండి, మూడు బటన్ నొక్కండి.
ఇప్పుడు ఇలా ఇలా ఉండగా మూడు నొక్కమంటారా?
అలా ఉండగా నొక్కండి, అలా ఉండగా నొక్కండి.
ఆ, నొక్కేవండి.
వెయిట్ ఏమైనా మారిందండి?
ఇరవై మూడు నాలుగు వందలు
ఆ, ఇరవై మూడు నాలుగు వందలండి.
నాలుగు వందలు.
ఆ, అది తేడా.
అయ్యో బాబోయ్, అయ్యో బాబోయ్,
ఇరవై మూడు నాలుగు వందలండి.
ఇరవై మూడు నాలుగు వందలు అంటే
ఆ, అదే తేడా ఏదో
ఇరవై
ఇదిగోండి.
పాతి కేజీలకి
తుడుస్తారండి.
ఏ?
కేజీన్నర లాగేశారు.
తుడిచినట్టు ఏదో వాటర్ పడినట్టు తుడిచినట్టు తుడిచి మోడు నొక్కేస్తారండి, మారిపోద్ది అంతే సిస్టమ్.
అవును, అది
ఉమ్.
అది కాటా అడ్జస్ట్మెంట్ చేసిన కాటా సార్ అది.
అదే
అయిపోయిందండి. ఎందుకు స్టిక్కర్ వేసిందంటే నాకు చేసినట్టేనండి. ఇంకా
అదే ఇప్పుడు మోడు నొక్కిన తర్వాత మారిపోయింది.
అది మారిపోయింది చూసా.
మూడు నొక్కాక మారింది.
మా మామూలుగా అయితే అంటే పాల కేంద్రంలో పాలు కొనడానికి అది పెడతారు అంతే అండి.
అసలు అబద్ధం ముందు
ఇది రైలు ఎందుకు పట్టుకొచ్చారు అసలు?
అవును, ఈ ఈ మోటు బట్టన్ అలా కాదు, అలాగ అలాగ అలా కదా, అలా మోటు బట్టలు ఉన్నది ఎవరు కొనమంటారు మిమ్మల్ని?
చూసో శోభ చూడాల్సింది, అసలు మా ఆపరేషన్ చూడాల్సింది.
ఈ మన కాటాలకి అసలు ఆ?
లేదండి, కాదండి, కాదు, ఎక్కడైనా ఉంటది అది.
ఇది ఇది ఎక్కడ ఉంటదండి, కానీ ఆ పక్కన టేపులు అవి అంటించారు కదండి, అది
దేనికన్నా ఉంటుంది మూడు
ఆ టేపులు తీస్తే ఎలాని వస్తుందండి.
కావాలని తీసుకొచ్చిందండి.
ఇక్కడ ఎల్లని వస్తుందండి.
ఆ?
ఆ టేపులు తీయమనండి
టేప్ తీస్తే
టేప్ ఎత్తే ఎలా వస్తుందండి?
అక్కడ.
ఆ, టేప్ ఉందండి, ఇంకా అలా ఉండిపోయింది. టేప్ టేప్
వెనకాల అండి,
టేప్ ఎత్తే ఎల్లని వస్తుందండి, లీటర్లు అండి.
తీయలేదండి అసలు.
ఇక్కడ లీటర్
తీసేయండి, తీసేయండి,
ఆ టేప్ ఉంది కదండి,
టేప్ కింద
ఆ, ఆ, టేప్ ఉందండి.
అంటించారు.
టేప్ తీసేయండి చెప్తాను, టేప్ తీసేయండి చెప్తానండి.
తీసి తీస్తే మరి
ఆ, తీ- తీసేయమంటావా?
ఇదిగోండి ఎల్లండి, ఎల్ల
ఆ, తీసేయండి.
ఆ, ఎల్ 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 వస్తుందండి.
ఎల్లని
అది ఎల్ వస్తుంది, ఎల్ కనపడకుండా టేప్ వేస్తారండి.
ఎల్ల ఎల్ల అంటే ఏంటంటే పాల
అది లీటర్లోని లెక్క ఎల్ అంటే.
అది లీటర్స్ అండి. అది లీటర్ పాలు దుకాణాలు, పాలు కేంద్రాల్లో రైతుల దగ్గర పాలు కొంటారు కదండి, దానికని ఇచ్చిన ఆప్షన్ అండి.
ఆ. ఉమ్.
దాన్ని ఇలా రైలు కొనుక్కునే దానికి వాడుతున్నారు వీళ్ళు.
ఇప్పుడు మన ప్రతి కాటాకి ఇవి ఉంటాయి ఇలాగా ఆప్షన్స్.
ప్రతి ఖాతాకి ఆప్షన్ ఉంటుందండి, అదే కదండి.
ప్రతి కాటాకి కేజీలు లీటర్లు వాడుకులే ఉంటదండి. కానీ ఇది అక్కడికి ఎందుకు తీసుకొచ్చారండి అసలు? అది మరి ఫ్రాడ్ తప్పు కదండి అది.
జరిగిపోయిందండి,
కాదండి, ప్ర- ప్రతి కా ప్రతి కాటాకి ఉంటాయి అంటున్నాను.
ప్రతి గాంధీ గారు ప్రతి ఖాతాకి ఉంటాయి.
ఆ.
చూస్తారు.
అది మ్యానుఫ్యాక్చరింగ్ లో అందరికి అలాగే ఇస్తారండి. మీకు కావాలంటే రొయ్యలు చూసుకోవచ్చు,
జరిగిందండి.
ఇప్పుడు అదే, ఇప్పుడు అలా కాదండి, అదే స్టిక్కర్ వేయకుండా మోటి బట్ట
లీటర్లో చూసుకోవచ్చు.
కదా ఇందాక మీ ఫోన్ ఇందులో జరగలేదు అనుకున్నారు.
నొక్కితే ఏంటి పరిస్థితి?
అది ఎల్లని కనిపిస్తుంది కదండి అక్కడ.
ఆయన చెప్పేదాకా మనకేం తెలుసండి అసలు?
ఆ, అక్కడ ఎలా చూపించదు అప్పుడు.
ఎల్ చూపిస్తే ఇదేంటి ఎల్లని
మీకు కూడా
ఎలా చూపిస్తుంది
వస్తుంది, ఏదో
తెలియదు కదా, మనకు తెలియదు కదా.
అంటిస్తారు కదా.
తేడా పడింది,
ఆయన
ఆ, ఓకే.
లేకపోతే ఇది ఎర్ర వస్తుంది అనుకుని మీరు డౌట్ వస్తుంది కదా.
చెప్తున్నారు చూసారు, ఎల్ల లీటర్లోది అందుకే వెళ్ళదు.
ఆ, ఓకే. ఇప్పుడు ఇది ఏంటంటే ఎ- ఎల్ రావట్లేదు కాబట్టి ఆ, అప్పుడు ఆ, ఓకే.
అంటిస్తారు మీకు డౌట్ రాకుండా స్టిక్కర్ అంటిస్తారు అక్కడ.
డౌటే రాదు మీకు.
ఆ, ఓకే ఓకే. అదే మనకి ఆ ఎ- ఎ- ఎల్ ఆ, అదే అర్థం, అప్పుడు అర్థమైంది అదే.
ఎల్ అంటే లీటర్లు అని చెప్పి తెలిసిపోద్ది కదండి. అందుకని ఆ స్టిక్కర్ అంటిస్తారు.
అలా కాదు, ఇది కాదు, ఇది పెట్టి ఈ బటన్ నొక్కితే Original first.
ఓకే ఓకే. ఆ, సరే సరే, అర్థమైపోయిందిలే.